Charminar సమీపంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగింది. పదిహేడు మంది మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినట్లు సమాచారం. అగ్ని ప్రమాద సమయంలో ఏసీ కంప్రెసర్లు పేలినట్టు తెలుస్తుంది. సహా సహాయక చర్యలు ఇంకా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. కిషన్ రెడ్డి, ఎంపీ పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ ఘటనా స్థలాన్ని సందర్శించారు. రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ తరపున తమ యొక్క సహాయాన్ని కేంద్ర కేంద్ర సహాయాన్ని ప్రకటించారు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Breaking news.